హై వ్యూయర్స్, రాష్ట్రంలో కాంగ్రెస్ తీసుకొచ్చిన ఐదు గ్యారంటీలో ఒకటైన గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్కి లక్షలాది మంది అప్లై చేసుకున్న విషయం తెలిసిందే. అయితే అందరి మదిలో మరి ఈ నెల కరెంటు బిల్లు కట్టాలా లేదా, లేకుంటే అసలు ఈ గృహజ్యోతికి సంబంధించి విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయన్న దానికి చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉండడం జరిగింది. దానికి సంబంధించి వీడియోలో మాట్లాడబోయే ముందు దీనికి సంబంధించి విద్యుత్ అధికారులు అయితే ఖచ్చితంగా ఈ రెండు వందల యూనిట్లు ఉచితంగా రావాలి అని అంటే పాత బకాయిలు ఎలాగా ఉండద్దు, అంటే ఒక్క నెల కూడా పెండింగ్ ఉండద్దు అన్న విషయం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఒక ఎగ్జాంపుల్ తీసి దీని గురించి మాట్లాడుకుంటే, ఒకవేళ కనుక మన రాష్ట్ర ప్రభుత్వము ఫిబ్రవరి నెల నుంచి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వబోతుంది అని చెప్పారనుకోండి. సో విద్యుత్ అధికారులు చెప్పిన విధానం ప్రకారము జనవరి వరకు మనము ఒక్క నెల కూడా ఆపకుండా ప్రతి నెల కరెంటు బిల్లు కట్టి ఉండాల్సిందే, అంటే పాత బకాయిలన్నీ ఇండైరెక్ట్గా క్లియర్ చేయమని చెప్తున్నారు. సో లేకుంటే ఏమవుతుందంటే ఈ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుకు మనం అర్హులం కాలేకపోతామన్న ఒక విషయాన్ని అయితే వీళ్ళు ఇండైరెక్ట్గా మనకు చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ దీనికి సంబంధించి అయితే మన రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి విధి విధానాలు అంటే దశ దిశ అయితే ఏం నిర్ధారించలేదు. కానీ ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యుత్ అధికారులు మాత్రం కంపల్సరీగా కట్టాలి. కడితేనే మనకు ఈ ప్రతి నెల కరెంట్ బిల్లు మీరు పే చేసి ఉంచితేనే, అంటే పాత బకాయిలు పే చేసి ఉంచితేనే మీకు మంచి జరుగుతుంది, మీ యొక్క పథకానికి అర్హులయ్యే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని అయితే క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఉన్న పాత బకాయిలు అయితే క్లియర్ చేసేసుకొని ఉండండి, బెటర్. ఎందుకనంటే మీకు ఈ పథకము ఎవరైతే రెండు వందల యూనిట్ల కంటే తక్కువ వాడుతున్నారో వాళ్ళందరికీ పక్కాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా మా ఛానల్ గురించి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.